అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, గత 3 రోజులుగా ఏపీలోనే కుండపోత వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూస్తూనే ఉన్నాం, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, వారిని సురక్షిత ప్రాంతాలకు కూడా తరలిస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళ కొన్ని ప్రచారాలు ఉన్నాయి. ఇటేమో బాబు గారు వచ్చారు, అన్నీ చూసుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా, ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎటు వెళ్ళిపోయాడు అంటే వచ్చినా రాకపోయినా దాన్ని క్వశ్చన్ చేయడమే వీళ్ళ పనా? అసలు ఎలా చూడాలి అంటారు?
మనకి ఒక సామెత ఉంది గ్రామాల్లో, కోతి కోతి ఎందుకు పుట్టావే అంటే చక్కగా ఉన్న వాళ్ళని చూసి ఎక్కిరించడానికి అందంట. ఇవాళ మొత్తం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కూటమిలోని 3 కీలక పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, శ్రేణులు నిరంతరం సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యి కష్టాల్లో ఉన్న ప్రజలకి అండదండలు అందిస్తూ వాళ్ళకి ధైర్యం చెప్తా ప్రభుత్వ పరంగా పార్టీల పరంగా ఎంతటి స్థాయిలో సేవా కార్యక్రమాలు చేయాలో అంతటి స్థాయిలో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు కష్ట నష్టాల్లో ఉన్న ప్రజలకు ఒక మంచినీళ్ళ ప్యాకెట్ కూడా ఇవ్వంది ఎవరైనా ఉంటే అది వైసీపీయే. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడంటే ఆయన ఓడిపోయి ఉన్నారు. మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో richest chief minister in the country, దేశంలోకెల్లా ధనవంతుడైన ముఖ్యమంత్రి. ఆయన ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అఫిడవిట్ల ప్రకారం, ఆయన స్పీకర్ కార్యాలయానికి ఇచ్చిన వివరణ ప్రకారం తేటతెల్లమైంది అది. మరి అంతటి ధనవంతుడు, అపర కుబేరుడు, పారిశ్రామికవేత్త, వ్యాపారస్తుడు, ప్యాలెస్లు, ఎస్టేట్లకు అధిపతి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ కీలక నాయకులు కానీ, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎన్నికల ప్రచార సందర్భంగా ఆ ప్రచార సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క అభ్యర్థిని పరిచయం చేస్తా వీళ్ళందరూ ఆర్థికంగా అంతంత మాత్రమే అని చేతులు ఎట్లుతో చెప్పేవాడు. కానీ వాళ్ళ అసలు సిసలు స్థితిగతులు ఏంటి, వాళ్ళకున్న స్తోమత ఏంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. వందల కోట్లు వేల కోట్ల ఆస్తిపరులందరినీ కూడా ఈయన వావులు మేసే సాములారికి పచ్చగడ్డి మహాప్రసాదం అన్నట్టుగా ఈయనకున్న ఆస్తిపాస్తుల రీత్యా వాళ్ళు బేదోళ్ళలాగా కనిపించేవాళ్ళు. వీళ్ళు ఇవాళ ఇంతమంది సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉంటే ఒక పక్క నిత్యం ప్రజలతో మమైకమై ఉంటున్న చంద్రబాబు నాయుడు గారినేమో ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు అని చెప్పని విమర్శిస్తా ఉన్నారు. జనసేన పార్టీ ప్రజాప్రతినిధులు, జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు తప్పించిన మిగిలిన ఇరువురు మంత్రులు కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు కృష్ణానది కరకట్టల మీదే వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు, ప్రజలకి అండదండలు అందిస్తూ ఉన్నారు. వాటిని అరే వీడు అద్భుతంగా పనిచేస్తున్నారని చెప్పని మెచ్చుకోవడానికి ఎక్కడ మనసు రాల. పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు, ఆయన ఎక్కడున్నారు, ఆయన ఎందుకు కనిపించట్లేదు?
అంటే ఈ మంచి మొత్తం కన్నా కూడా ఏదో ఒక వంకెత్తుకోవాలి. ఎస్, పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేరు. ఈ ప్రకృతి వైపరీత్యాన్ని ఊహించటానికి ముందే ఆయన జన్మదినోత్సవం రీత్యా ఫ్యామిలీతో స్పెండ్ చేయటం కోసం వాళ్ళు భార్య బిడ్డలు సింగపూర్లో పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళుండొచ్చు. అనుకోని ప్రకృతి వైపరీత్యం ఎదురైంది. ఆయన ఆబ్సెన్స్లో ఏ కార్యక్రమం ఆగింది? పోనీ ప్రజల పట్ల స్పందించని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారా? మనం గతంలోనే చూస్తున్నాం. ఇదే పవన్ కళ్యాణ్ గారు అంటే రాజకీయాల్లో తను పోటీ చేసిన 2 స్థానాల్లో కూడా ప్రజలు ఓడించున్నా సరే, అరే నా పట్ల ప్రజలు కనీస మాత్రపు ఆదరణ కూడా కనపరచలేదు, నేను పోటీ చేసిన రెండింటిలో కనీసం ఒక్క స్థానంలో కూడా నన్ను నెగ్గించలేదు అని చెప్పనే భావన లేకుండా తన రెక్కల కష్టంతో సంపాదించుకున్న 30 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా 3000 మంది ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలను ఆదుకోవటం కోసం ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున ఆయన విరాళం ఇచ్చున్నారు కదా. ఇది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పని రాష్ట్రం చూస్తుంది కదా. 3000 కుటుంబాలని ఆయన రెక్కల కష్టంతో సంపాదించుకున్న డబ్బులతో ఆదుకున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి సేవా నిరత ఏంటి, ఆయన ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటారు, ప్రజల పట్ల ఎట్లా స్పందిస్తారు, ప్రజల కష్టాల పట్ల ఏ విధంగా ఆయన రియాక్ట్ అవుతారనేది ప్రూవెన్ ఫ్యాక్టర్. కాబట్టే వారి పార్టీ ద్వారా పోటీ చేసిన 21 స్థానాలకి 21 స్థానాలు ప్రజలు నెగ్గించారు. 2 పార్లమెంటు స్థానాలకి రెండింటినీ ప్రజలు నెగ్గించారు. ఒకనాడు ఓడించిన ప్రజలే అరే ఇటువంటి వ్యక్తితో ఉన్న నాయకుడిని మనం ఓడించింది అని చెప్పని రియలైజ్ అయ్యి 73,000 మెజార్టీతోటి మొన్న పిఠాపురంలో ఆయన గెలిపించారు. కాబట్టి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి సేవానిరత ఏంటి, కష్టకాలంలో ప్రజలు ఉన్నప్పుడు ఆయన ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు కొత్తగా ఆయన పరిచయం చేసుకోవసరలా. ఏ అధికారం హోదాలు లేని రోజునే తానేంటి, తన వ్యక్తిత్వం ఏంటి అనేది సమాజానికి పరిచయం చేస్తున్నారు ఆయన. ఇటువంటి పరిస్థితుల్లో ఏ రోజు కనీసం ఇన్ని వేల కోట్ల ఆస్తులకు అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మండుటెండల్లో వాళ్ళ కుటుంబ ఖర్చుతోటి 10 మందికి దాహంతో ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు పోసే చలివేంద్రం కూడా ఏర్పాటు చేయని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సోషల్ మీడియా ఇవాళ ఇంత ప్రభుత్వ యంత్రాంగం సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటే వాటి గురించి ప్రస్తావించకుండా పదే పదే రంధ్రాన్వేషణ చేసినట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా ఎక్కడా అని చెప్పని ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడే ప్రయత్నం చేయడం అనేది 100కి 100 పాళ్ళు పవన్ కళ్యాణ్ గారి స్థాయి తగ్గిదు. పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం ఏంటి, ఆయన స్పందన ఎలా ఉంటుంది అనేది సమాజానికి ఒక స్పష్టత ఉంది, మీ పట్ల కూడా ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఒక్క ఎమ్మెల్యే మాత్రమే 2019లో నెగ్గితే ఆ ఒక్క ఎమ్మెల్యేని కూడా మీ పార్టీలోకి ఫిరాయింపు చేసుకుంటే 0 నుంచి ప్రస్థానం మొదలుపెట్టి 21 స్థానాలకి పవన్ కళ్యాణ్ గారిని చేర్చారు. 151 స్థానాలతో మొదలైన మీ ప్రస్థానాన్ని 11 స్థానాల స్థాయికి ప్రజలు కుదించారు. ఆ వాస్తవాన్ని ఆయనకు ఆ స్థాయి విజయం ప్రజలు ఎందుకు కట్టబెట్టారు, మీకు ఈ శిక్ష ప్రజలు ఎందుకు విధించారనేది రియలైజ్ అయితే ఈ రకమైన వ్యక్తిత్వాలకు పాల్పడటం ఇప్పటికైనా మాంతారు. లేదు అని అంటే శాశ్వతంగా మీ దుకాణం బంద్ చేసే పరిస్థితి ప్రజలే ఒక నిర్ణయం తీసుకుంటారు.
సార్, అంటే వైఎస్ఆర్సీపీ ఇప్పుడు నిజంగా మీరు అన్నట్టు ప్రతిపక్ష హోదా లేకపోయినా ఉన్న ఒకే ఒక్క పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ. కానీ ప్రజల సమస్యల మీద ఫైట్ చేయాల్సిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కేవలం ఎత్తిపడవడానికి, వాళ్ళేరు వీళ్ళేరు అబద్ధాలు చెప్పడానికి, లేనిపోయిన సృష్టించడానికి మాత్రమే ముందుకొస్తున్నారు కదా. అసలు ఇప్పటికైనా వాళ్ళు మారతారని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా అసలు?
ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా కరోనా సమయంలో తనతో రాజకీయంగా విభేదించే ముఖ్యమంత్రి ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు భారీ వితరణ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది.
అవును అవును.
అది పవన్ కళ్యాణ్ గారి నైజం. ఏ రోజు ఏ ప్రభుత్వానికి తాను ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కానీ, తాను ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో కానీ సమాజం పట్ల బాధ్యత కనపరచని ఏకైక రాజకీయ పార్టీ వైసీపీ పార్టీ, ఏకైక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళ అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించే రాజకీయ విధానాల వల్ల, వాళ్ళు ఎంపిక చేసుకునే ప్రచారాల వల్ల, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా చేసే ట్రోలింగ్ల వల్ల పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏ మాత్రం తగ్గదు, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి పెరగదు.
Right, thank you so much sir.